బీహార్లో మరో వంతెన కూలిపోయింది. ఇది పదహారు రోజుల వ్యవధిలో జరిగిన పదవ ఘటన కావటం గమనార్హం. భారీ వర్షాల కారణంగానే వంతెనలు దెబ్బతిని కూలుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. రాష్ట్రంలో ఉన్న పాత వంతెనలన్నింటినీ పరిశీలించి మరమ్మతులు అవసరమైన వాటికి వెంటనే పూర్తి చేయాలని బిహార్ సీఎం నితీష్ కుమార్ అధికారుల్ని ఆదేశించారు.
బీహార్లో వరుసగా కూలుతున్న వంతెనలు అక్కడి ప్రజలకు భయాందోళనలు కలిగిస్తున్నాయి. తాజాగా సరణ్ జిల్లాలో మరో వంతెన కుప్పకూలింది. ఇది ఆ రాష్ట్రంలో పదహారు రోజుల వ్యవధిలో కూలిన పదవ వంతెన కావడం గమనార్హం. సరణ్ జిల్లాలోనే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో రెండు వంతెనలు కూలాయి. తాజాగా కూలిన వారధిని గండకి నదిపై పదిహేనేళ్ల క్రితం నిర్మించారు. ఈ ఘటనలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని అధికారులు తెలిపారు. బనయాపూర్ బ్లాక్లో ఈ వంతెన ఉంది. సరణ్ జిల్లాలోని పలు గ్రామాలను పొరుగున ఉన్న సివాన్ జిల్లాతో ఈ వంతెన కలుపుతోంది. వంతెన కూలడానికి గల కారణాలను అధికారులు ఆరా తీస్తున్నారు. వరుసగా కూలుతోన్న వంతెనల ఘటనలపై ఇప్పటికే అత్యున్నత స్థాయి దర్యాప్తునకు బీహార్ ప్రభుత్వం ఆదేశించింది. కూలిన వంతెనల్లో ఎక్కువగా చిన్నవే కావడం గమనార్హం. గత కొన్ని రోజులుగా కురుస్తోన్న భారీ వర్షాల వల్ల నదులు ఉప్పొంగి ప్రవహించడంతో ఈ వంతెనలు కూలుతున్నట్లు స్థానికులు చెబుతున్నారు. మొత్తంగా గత పదహారు రోజుల్లో బీహార్లో పది బ్రిడ్జిలు కూలాయి. సివన్, సరన్, మధుబని, ఆరారియా, తూర్పు చంపారన్, కిషన్ గంజ్ జిల్లాల్లో వంతెన కూలిన ఘటనలు చోటు చేసుకున్నాయి. రాష్ట్రంలో ఉన్న పాత వంతెనలను అన్నింటినీ పరిశీలించి మరమ్మతులు అవసరమైన వాటికి వెంటనే పూర్తి చేయాలని బీహార్ సీఎం నితీష్ కుమార్ ఇప్పటికే అధికారులను ఆదేశించారు. వంతెనల నిర్వహణ ప్రణాళికను సిద్ధం చేయాలని, త్వరితగతిన చర్యలు చేపట్టాలని సూచించారు.